Praise the Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము పదకొండవ వచనము. ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుష్యుడు నా యందు దయచూపునట్లు అనుగ్రహించమని నేను బతిమాలు కొనుచున్నానని ప్రార్థించి తిని. I pray thee thy servant this day and grant him mercy in the sight of this man. నెహమ్యాను ఆటంకమును, Nehemiah and the obstacles. ఈ యొక్క వచనములో నెహెమ్యా దేవునితో ఎంతో వినయంగా ప్రార్థిస్తున్నాడు. అతడు ఇలా అడుగుతూ ఉన్నాడు, ప్రభు, ఈరోజు నేను చేస్తున్న ఆలోచనను, ప్రయత్నాన్ని విజయవంతం చేయండి. నేను కలుసుకోబోయే ఈ మనిషి అనగా రాజు నా మీద దయచూపేలా చేయండి. నేను నీ దాసుడను, నీ చిత్తానుసారంగా నడిపించు. నెహెమ్యా యెరూషలేము పట్టణం యొక్క దుస్థితిని చూసి బాధపడి రాజును కలవడానికి ముందు దేవునిపై పూర్తిగా ఆధారపడి ప్రార్థించాడు. తన జ్ఞానము తన స్థానం మీద కాదు, దేవుని కృప దయ మీదే తన విజయం ఆధారపడి ఉందని అతడు అర్థం చేసుకున్నాడు. మనకు ఈ యొక్క వచనం ద్వారా మనకు నేర్పిస్తున్న బోధ ఏంటంటే, ఏ ముఖ్యమైన పని మొదలుపెట్టే ముందు దేవునిని ప్రార్థనతో ఆశ్రయించాలి. మన ప్రయత్నాలకు విజయము దేవుని చేతుల్లోనే ఉందని గుర్తించాలి. మనుషుల హృదయాలను మార్చగలిగేది దేవుడే. ఈ వచనము నమ్మకం, వినయం, దేవునిపై ఆధారపడటం అనే గొప్ప గుణాలను మనకు నేర్పుతుంది. ప్రభు కొరకు అరుదైన గొప్ప కార్యాలను చేయవలనని ప్రయత్నించుచున్నప్పుడు మీరు అడ్డంకులను, ఆటంకములను సంధించెదరు. ఒకవేళ మీ పరిచర్యందు ఆటంకమే లేదంటే మిమ్ములను మీరే పరిశీలించి చూచుకొనుడి. ఆటంకములే లేని పరిచర్య పనికిరాని పరిచర్యగా ఉండవచ్చును. A ministry without obstacles is a useless ministry. నిజమైన పరిచర్యకు విరోధముగా సాతాను లేచి క్రియ చేయుచూనే ఉంటాడు. నెహెమ్యా భక్తి వైరాగ్యతలతో ప్రభువునకు ఆలయమును, యెరూషలేము యొక్క ప్రాకారమును కట్టుటకు ప్రారంభించినప్పుడు ఆయనకు విస్తారమైన వ్యతిరేకతలు వచ్చెను. శత్రువు మూర్ఖముగా పోరాడెను. నెహెమ్యాకు విరోధముగా సన్బల్లటు, టోబియా అనువారు లేచిరి. బైబిల్ గ్రంథము చెప్పుచున్నది నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయం పదవ వచనములో, ఇశ్రాయేలులకు క్షేమము కలుగజేయ ఒకడు వచ్చునని విని బహుగా దుఃఖపడిరి. అయితే అదే సమయమునందు ప్రభు ఆయనకు తోడుగా నిలిచెను. ఆయనతో కలిసి నిలబడుటకు జనుల యొక్క హృదయమును ప్రేరేపించెను. దేవుని యొక్క జనులు ప్రభు యొక్క పరిచర్యకు త్యాగముతో ఇచ్చుటకును, తమ్మును అర్పించుకొని కార్యములను నెరవేర్చుటకును ఆసక్తి గలవారై ఉండిరి. దేవుని బిడలారా, ప్రభు యొక్క రాజ్యమును భూమి మీద విస్తరింపజేయుటకు మీరు ఎట్టి త్యాగమునైనను చేయుటకు సిద్ధముగా ఉండవలెను.
Children of God, you must be willing to make any sacrifice to expand the kingdom of the Lord on earth. ఉజ్జీవమునకై ఎట్టి త్యాగమునైనను చెల్లించుటకు తీర్మానించినప్పుడు నిశ్చయముగానే మీ యొక్క పరిచర్యందు గొప్ప ఫలితమును ప్రభువు ఆజ్ఞాపించును. కావున మీ యొక్క ప్రయత్నముల యందు సొమ్మసిల్లిపోకుడి. ఏ మనుష్యుడైతే ఆత్మరక్షణ కొరకు పాటుపడుచున్నాడో అతడు సాతానుని దాడులకు గురిగా ఉన్నాడు. మీరు ప్రభువునికై ఎట్టి ప్రయత్నమునైనను ఆరంభించుచున్నప్పుడు ప్రభు యొక్క శత్రువులు మిమ్ములను గేలియును పరిహాసమును చేయుటకు మొదలుపెట్టుదురు. అట్టి వారు మిమ్ములను చూచి, నీవు పరిచర్యను చేసి లోకమును మార్పు చెందించెదవా? ఎంతమంది సేవకులు తొట్రిల్లిపోయారు, నీవును తొట్రిల్లిపోయేదవు అని అంతా పరిహాసము చేయవచ్చును. నెహెమ్యా యొక్క విరోధులు తమ గేలి పరిహాసములతో అతనిని సొమ్మసిల్లినట్లు చేసిరి. నెహెమ్యా గ్రంథం నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తాము. అమ్మోనీయుడైన టోబియా అతని యొద్దను ఉండి ఉండిన వారు కట్టిన దానిపైకి ఒక నక్క ఎగిరినట్టయిన వారి రాతి కూడా పడిపోవుననెను. తనను పరిహాసము చేసినప్పుడు నెహెమ్యా చేసినది ఏమిటో తెలుసా? తలెత్తుతున్న పరిహాసములను, నిందలను, ఆటంకములను, పోరాటములన్నిటినీ ఎదిరించి ప్రార్థించుటకు తీర్మానించెను. దేవుని బిడ్డలారా, మీరును ఆ విధముగా ప్రార్థించుటకు నేర్చుకొనవలెను. ఆమేన్. నేటి ధ్యానమునకై నెహెమ్యా గ్రంథం పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనము. నా దేవా, నా దేవుని మందిరమునకు దాని ఆచారములు జరుగుబాటునకును నేను చేసిన ఉపకారములను మరువకుండుము. ఈ విషయములు నన్ను జ్ఞాపకము చేసుకుని. ఆమేన్. Remember me, O my God, concerning this, and wipe not out my good deeds that I have done for the house of my God and for the offices thereof. Nehemiah గ్రంథములో మనం చూస్తున్నాము, నెహెమ్యా దేవుని మందిరము కొరకు తాను చేసిన సేవలను దేవుడు మరవకూడదని ప్రార్థిస్తున్నాడు. మనుషుల ప్రశంసల కన్నా దేవుని గుర్తింపే ముఖ్యమని ఇది బోధిస్తుంది. నిజాయితీతో చేసిన దేవుని సేవ దేవుని దృష్టిలో విలువైనదిగా ఉంటుంది. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవానికి స్తోత్రముల తండ్రి, ప్రభువా, మీ కొరకు గొప్ప కార్యములను చేసేటప్పుడు వచ్చే అడ్డంకులను, ఆటంకములను ఎదిరించే శక్తినిచ్చే దేవా స్తోత్రముల తండ్రి. మా పరిచర్య ఆటంకములు లేనిది కాకుండా నిజమైన పరిచర్యగా ఉండి సాతాను వ్యతిరేకతలను, సంధించు కృపనిచ్చిన దేవానికి స్తోత్రముల తండ్రి. నెహెమ్యా యెరూషలేము ప్రాకారము కట్టుట ప్రారంభించినప్పుడు శత్రువు మూర్ఖముగా పోరాడిన జయమునిచ్చిన తండ్రి నీకు స్తోత్రముల తండ్రి. జనుల హృదయమును నెహెమ్యా వైపు త్రిప్పిన దేవా స్తోత్రముల తండ్రి. నీ రాజ్యము భూమి మీద విస్తరించినప్పుడు ఎన్ని ఆటంకములు కలిగినా సొమ్మసిల్లక నీ వైపు చూస్తూ ముందుకు సాగు కృపనిచ్చిన దేవా నీకు స్తోత్రముల తండ్రి. ఎవరి హేళనలు, పరిహాసములు, నిందలు, ఆటంకములను లక్ష్య పెట్టక నెహెమ్యా వలె ప్రార్థన చేస్తే ధైర్యమునిచ్చే దేవానికి స్తోత్రముల తండ్రి. నీ కృపలో మమ్మను జ్ఞాపకము చేసుకొని ప్రతి పరిస్థితి నుండి ముందుకు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.